Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం నవంబర్ నెలకు సంబంధించిన ఒకటవ తారీఖున ఇవ్వబోయే పెన్షన్ల కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తోంది. ఇక ఎప్పటిలాగే వృద్ధులందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ నిమిత్తం ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. కానీ ఈసారి కొంతమందికి నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటుగా మూడు వేల రూపాయలు అదనంగా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇస్తారు. మరి మూడు వేల రూపాయలు ఎవరికి ఇస్తారు, అలాగే నిత్యావసర సరుకులు అంటే వాటిలో ఏమేమి ఇస్తారు, ఎంత ఇస్తారు అనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి నెల ఒకటవ తారీఖు ఉదయాన్నే ఎప్పటిలాగే పెన్షన్ కమ్ పెన్షన్ పంపిణీ అయితే గనక చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మెంతా తుఫాను కారణంగా తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల ప్రజలను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు అయితే చేపట్టింది. ఈ మేరకు బాధితులకు తక్షణ ఉపశమనం అందించే లక్ష్యంతో నిత్యావసర సరుకులను పంపిణీ చేయాలని నిర్ణయించిందండి. ఈ సహాయ ప్యాకేజీలో భాగంగా సాధారణ కుటుంబాలకు ఇరవై ఐదు కేజీల బియ్యము, అలాగే మత్స్యకార కుటుంబాలకు మాత్రం ప్రత్యేకంగా యాభై కిలోల బియ్యం అయితే అందజేయనున్నారు. అలాగే బియ్యంతో పాటు ప్రతి కుటుంబానికి కూడా ఒక లీటర్ వంట నూనె, అలాగే ఒక్క ఒక్కొక్క కేజీల చొప్పున కందిపప్పు, చక్కెర, ఉల్లిపాయలు, బంగాళదుంపలను అయితే పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం తుఫాను వల్ల జీవనోపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతున్న వేలాది కుటుంబాలకు పెద్ద ఊరట కలగనించనుందండి. ఇక ఒక పక్క ప్రతి నెల ఇచ్చే పెన్షన్ పంపిణీతో పాటుగా నిత్యావసర సరుకులు కూడా ఇస్తు ఇస్తుండడంతో పాటు ఎవరైనా పునరావాస కేంద్రాలు ఉన్న బాధితులు ఎవరైనా ఉన్నట్లయితే అన్ని ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను అయితే ఆదేశించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉండే ఒక్కొక్క కుటుంబానికి కూడా మూడు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. అంటే ఈసారి మనకు అంటే పునరావాస కేంద్రాల్లో ఉండే వృద్ధ వృద్ధులకు కూడా ఈ నెల నాలుగు వేల పింఛన్తో పాటు ఈ పునరావాస కేంద్రాల్లో ఉన్నందుకు మూడు వేల రూపాయలు, అలాగే నిత్యావసర సరుకులు కూడా ఈ నెల అయితే రాబోతుంది, అదే మనకి నవంబర్ నెల అయితే రాబోతుంది అనేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.